యోబు గ్రంథము 38వ అధ్యాయము. అప్పుడు యెహోవా సుడిగాలిలో నుండి ఇలాగు యోబుకు ప్రత్యుత్తరమిచ్చెను. జ్ఞానము లేని మాటలు చెప్పి ఆలోచనను చెరుపుచున్న వీడెవడు? పౌరుషము తెచ్చుకొని నీ నడుము బిగించుకొనుము. నేను నీకు ప్రశ్న వేయుదును, నీవు దానిని నాకు తెలియజేయుము. నేను భూమికి పునాదులు వేసినప్పుడు నీవెక్కడ ఉంటివి? నీకు వివేకము కలిగియున్న యెడల చెప్పుము. నీకు తెలిసిన యెడల దాని పరిమాణము నియమించిన వాడెవడో చెప్పుము. దాని మీద పరిమాణ కొల వేసిన వాడెవడో చెప్పుము. దాని స్తంభముల పాదులు దేనితో కట్టబడినవో చెప్పుము. ఉదయ నక్షత్రములు ఏకముగా కూడి పాడినప్పుడు, దేవదూతలందరూ ఆనందించి జయధ్వనులు చేసినప్పుడు దాని మూలరాతిని వేసినవాడు ఎవడు? సముద్రము దాని గర్భములో నుండి పొర్లిరాగా తలుపు చేత దానిని మూసినవాడు ఎవడు? నేను మేఘమును దాని వస్త్రముగాను గాఢాంధకారమును దానికి పొత్తిగుడ్డగాను చేసినప్పుడు నీవుంటివా? దానికి సరిహద్దు నియమించి దాని అడ్డగడియలను తలుపులను పెట్టినప్పుడు, నీవు ఇంతవరకే గాని మరి దగ్గరకు రాకూడదని, ఇక్కడనే నీ తరంగముల పొంగు అణపబడునని నేను చెప్పినప్పుడు నీవుంటివా?
అరుణోదయము
భూమి దిగంతముల వరకు వ్యాపించునట్లు, అది దుష్టులను తనలో నుండకుండా దులిపివేయునట్లు నీవెప్పుడైనా ఉదయమును కలుగజేసితివా? అరుణోదయమునకు దాని స్థలమును తెలిపితివా? ముద్ర వలన మంటికి రూపము కలుగునట్లు అది పుట్టగా భూముఖము మార్పు నొందెను. విచిత్రమైన పనిగల వస్త్రము వలె సమస్తమును కనబడును. దుష్టుల వెలుగు వారి యొద్ద నుండి తీసివేయబడును.
వారెత్తిన బాహువు విరగ్గొట్టబడును. సముద్రపు ఊటలలోనికి నీవు
మహాసముద్రపు అడుగున నీవు సంచరించితివా? మరణద్వారములు నీకు తెరవబడెనా? మరణాంధకార ద్వారములు నీవు చూచితివా? భూమి వైశాల్యమెంతో నీవు గ్రహించితివా? నీకేమైనా తెలిసిన యెడల చెప్పుము. వెలుగు నివసించు చోటుకు పోవు మార్గమేది? చీకటి అను దాని ఉనుకుపట్టు ఏది? దాని సరిహద్దునకు నీవు వెలుగును కొనిపోదువా? దాని గృహమునకు పోవు త్రోవలు నీవెరుగుదవా? ఇదంతయు నీకు తెలిసియున్నది కదా. నీవు బహువృద్ధుడవు, నీవు అప్పటికి పుట్టియుంటివి. నీవు హిమము యొక్క నిధులలోని చొచ్చితివా? ఆపత్కాలము కొరకు, యుద్ధము కొరకు, యుద్ధ దినము కొరకు నేను దాచిన
వడగండ్ల నిధులను నీవు చూచితివా?
వెలుగు విభాగింపబడు చోటికి మార్గమేది? తూర్పుగాలి ఎక్కడ నుండి వచ్చి భూమి మీద శకములను వ్యాపించును? నిర్మానుష్య ప్రదేశము మీదను జనులు లేని ఎడారిలోను వర్షము కురిపించునట్లు పాడైన ఎడారిని తృప్తిపరచుటకును, లేతగడ్డి మొలిపించుటకును వరదనీటి కాలువలను, ఉరుములలోని మెరుపులకు మార్గమును నియమించినవాడు ఎవడు? వర్షమునకు తండ్రియున్నాడా? మంచు బిందువులు పుట్టించువాడు ఎవడు? మంచుగడ్డలు ఎవని గర్భములో నుండి వచ్చును? ఆకాశము నుండి దిగు మంచును ఎవడు పుట్టించును? జలములు రాతివలె కట్టబడును, అగాధ జలములు ముఖము గట్టిపరచబడును. కృత్తికా నక్షత్రమును నీవు బంధింపగలవా? మృగశిర కట్లను విప్పగలవా?
వాటి వాటి కాలములలో నక్షత్రరాశులు వచ్చునట్లు చేయగలవా? సప్తర్షి నక్షత్రమును వాటి ఉపనక్షత్రములను నీవు నడిపింపగలవా? ఆకాశమండలపు కట్టడలను నీవెరుగుదువా? దానికి భూమి మీద గల ప్రభుత్వమును నీవు స్థాపించగలవా? జలరాశులు నిన్ను కప్పునట్లు మేఘమునకు నీవు ఆజ్ఞ ఇయ్యగలవా? మెరుపులు బయలువెళ్ళి చిత్తము ఉన్నామని నీతో చెప్పునట్లు నీవు వాటిని బయటికి రప్పింపగలవా? అంతరింద్రియములలో జ్ఞానముంచిన వాడెవడు? హృదయమునకు తెలివి ఇచ్చినవాడు ఎవడు? జ్ఞానము చేత మేఘములను వివరింపగలవాడు ఎవడు? ధూళి బురదయై పారునట్లు, మంటిపెడలు ఒకదానికొకటి అంటుకొనున్నట్లు ఆకాశపు కలశములోని వర్షమును కురిపించువాడెవడు? ఆడసింహము నిమిత్తము నీవు ఎరను వేటాడెదవా? సింహపు పిల్లలు తమ తమ గుహలలో పండుకొనినప్పుడు, తమ గుహలలో పొంచియున్నప్పుడు నీవు వాటికి ఆకలి తీర్చెదవా? తిండిలేక తిరుగులాడుచు కాకి పిల్లలు దేవునికి మొర్రపెట్టినప్పుడు కాకికి ఆహారము సిద్ధపరచువాడు ఎవడు? ఆమేన్.